హాయ్ అండి అందరికీ. ఈరోజు అయితే నేను మీ అందరికీ మేము కొత్తగా కట్టుకుంటున్నటువంటి ఇంటి వర్క్ ఎంతవరకు వచ్చింది అనేది అయితే మీ అందరికీ షేర్ చేస్తాను, వచ్చేసేయండి. ఇంటి వర్క్ అంటే ఇది దగ్గర దగ్గరగా స్టార్ట్ చేసి 3 మంత్స్ అయితే అవుతుందండి. మీకు ఇంతకుముందు నేను ఒక పోస్ట్ కూడా చేశాను, చిన్న షార్ట్ వీడియో ఏదో ఒకటి పెట్టాను అనమాట మన ఛానల్లో. అప్పటి నుంచి ఇప్పటి వరకు అయిన వర్క్ అయితే మీ అందరికీ చూపిస్తున్నానండి నేను. ఇక్కడ సైట్ వచ్చేసి మాకు ఇది 150 గజాల సైట్ తీసుకున్నాం అనమాట. వెస్ట్ నార్త్ కార్నర్ సైట్ అండి ఇది. ఈ సైట్లో వచ్చేసి డబుల్ బెడ్రూమ్ వచ్చేలాగా హౌస్ ప్లాన్ చేస్తున్నాము. ఇక్కడ వర్క్ వచ్చేసరికి బేస్మెంట్ అయిపోయింది. బేస్మెంట్ అయిపోయిన తర్వాత ఫిల్లింగ్స్ అవి చేసేసిన తర్వాత పిల్లర్స్ కూడా వేసేసిన తర్వాత సెంటరింగ్ వర్క్ అయితే చేశారు. సెంటరింగ్ తర్వాత స్లాబ్ అయితే వేశారనమాట. స్లాబ్ వేసి కూడా దగ్గర దగ్గర 1 వీక్ అవుతుందండి. 15 డేస్ వరకు ఉంచి ఆ తర్వాత ఈ సెంటరింగ్ అంతా తీసేస్తారనమాట. మా ప్లాన్ ఏంటి అని అంటే సెంటరింగ్ మొత్తం అంతా తీసేసిన తర్వాత ఫస్ట్ పైన ఇల్లు మనం ఉండడానికి అన్నట్టు పైన ఇల్లు కట్టుకున్న తర్వాత ఈ కింద వర్క్ చేయించేలాగా అనుకున్నామండి. కింద వచ్చేసి ఒక సింగిల్ పోర్షన్ వచ్చేసి ఇటువైపున షాపులు ప్లాన్ చేసామన్నమాట. ఏమైనా షాపులు అలా పెట్టుకోవడానికి షాపులకు వచ్చేలాగా ప్లాన్ చేసాము. ఇది వచ్చేసరికి రండి నాతో పాటు. కింద అయితే ఇంకా ఏమి వర్క్ అయితే అవ్వలేదండి, జస్ట్ పిల్లర్స్ ఇవంతా చేసామంతే. మా బోర్ వచ్చేసి ఈశాన్యంలో వచ్చింది. బోర్ అయితే ఇక్కడ ఈశాన్యంలో వచ్చిందండి. బోర్ ఎప్పుడు కూడా మనకి డోర్స్కి అట్లా ఎదురుగా రాకుండా ఈశాన్యంలో వచ్చేలాగా వేయించుకోవాలంట. బోర్ వేయించడానికి అయితే మాకు 1,20,000 వరకు ఖర్చు అయిందండి. ఇది కూడా 260 అడుగుల సంథింగ్ ఎంతో వేయించాము బోరు. 1,20,000 అయిందండి ఆ బోర్కి. లోపలే మోటార్ ఉంటుందన్నమాట, పైన అయితే మోటార్ ఏమి ఉండదు, భూమి లోపలే. ఇక్కడ ఈ పిల్లర్స్ని అయితే కంప్లీట్గా పై వరకు కూడా వేయలేదు. ఇక్కడ గేట్ వస్తుందండి, పెద్ద గేటు రోడ్ ఫేసింగ్కి వస్తుంది అనమాట. పెద్దదంటే మరీ పెద్దది కాదులేండి, సైడ్ చిన్నది కదా. ఇక్కడ గేట్ వస్తుంది అనమాట, లోపల ఏమైనా బైక్స్ అలా పెట్టుకోవడానికి. ఇదంతా కూడా బాల్కనీ ప్లేస్ వస్తుందండి మనకి. చూడండి మొత్తం కింద అయితే ఏం లేదు, అంతా సెంటరింగే ఉంది. చూపించడానికి కింద అయితే ఏం లేదు. స్టెప్స్ వచ్చేసి ఆగ్నేయంలో వచ్చాయండి మాకు. మెయిన్ డోర్ ఎంట్రన్స్ అన్నీ కూడా ఈస్ట్ ఇచ్చామన్నమాట. కానీ రోడ్ ఫేసింగ్ వచ్చేసి వెస్ట్ నార్త్ కార్నర్ అన్నమాట. కానీ పైన ఫేసింగ్ వచ్చేసరికి ఈస్ట్ ఫేస్ పెట్టించుకున్నాము. ఇది ఆగ్నేయం అన్నమాట. ఆగ్నేయంలో మెట్లు రెండు పైకి ఒకసారి వెళ్దాము.
పైన క్లైమేట్ అయితే చాలా చాలా బాగుందండి. వర్షం వస్తుందన్నమాట. ఇప్పుడు వర్షం కొంచెం తగ్గిన తర్వాత ఈ మళ్ళీ పైన కూడా పిల్లర్స్ అన్నీ వేసేసి, పిల్లర్స్ తర్వాత డైరెక్ట్ ఇంకా గోడలు పెట్టేసి స్లాబ్ అండి, పైన కూడా స్లాబ్ వేయించేసుకుంటాము. మా ఫ్యామిలీ వరకు పైన ఉండేలాగా చేయించుకుంటామండి. కిందేమో రెంట్కి కానీ ఏదైనా కింద ప్లాన్ చేస్తున్నాం అనమాట. జస్ట్ డబుల్ బెడ్రూము, మిడిల్లో వచ్చేసి 2 వాష్రూమ్లు వస్తాయండి, అటాచ్డ్ వాష్రూమ్స్. 2 బెడ్రూమ్లు, 2 వాష్రూమ్లు. ఇక్కడ ఒక కిచెన్ వస్తుంది. ఇది మొత్తం హాల్ అన్నమాట. మీకు ఒకసారి మళ్ళీ సెకండ్ స్లాబ్ అయిపోయిన తర్వాత కూడా ఒకసారి మీకు చూపిస్తానండి ఎలా వచ్చింది ఏంటి మన హౌస్ అనేది. అదైతే కొబ్బరి తోట అలా ఉందన్నమాట. అక్కడ కూడా ఇంకొక హౌస్ అయితే కడుతున్నారండి. దానికి మనము ఇల్లు కట్టుకునేటప్పుడు మెటీరియల్స్ అవి దాచుకోవడానికి, అంటే వర్షంలో అది తడవకుండా స్టోర్ చేసుకోవడానికి చిన్న టెంట్ హౌస్ అయితే ఇక్కడ వేయించామండి. అది మా నాన్న వేశారు, 3 మంత్స్ బ్యాక్ వేసారనమాట. అంటే దాని లోపల 2 బరకాలు ఏవో తీసుకుని చిన్న టెంట్ హౌస్ లాగా వేసాము. సిమెంట్ కానీ ఏమైనా వస్తువులు అవి పెట్టడానికి అది బాగా యూజ్ అవుతుందండి. ఎవరైనా ఇల్లు కట్టుకునే వాళ్ళు అలా చిన్న టెంట్ హౌస్ వేసుకుంటే బాగుంటుంది, సామాన్లు అవి తడిచిపోకుండా కొంచెం సేఫ్టీగా ఉంటుంది అనమాట. ఇదేనండి మా ఇల్లు. మీకు ఎలా అనిపించిందో ఒకసారి చిన్న కామెంట్ అయితే చేసేయండి. చుట్టూ చెట్లు అంతా కూడా బాగుందండి, కాకపోతే దోమలే కుడుతున్నాయి, దోమలు. ఓకే ఫ్రెండ్స్, మన ఇల్లు అయితే ఇంతవరకే అయిందనమాట, ఇంకా అసలు ఏమీ పూర్తి అవ్వలేదు. Thanks for watching, bye.